Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో బ్రెడ్ హల్వా చేస్తున్నానండి. ఈ బ్రెడ్ హల్వా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రెసిపీని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం.
ముందుగా మనం 7-8 బ్రెడ్స్ వరకు తీసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా సైడ్స్ని కట్ చేసి తీసేయాలండి. వీటిని మిక్సీ జార్లో చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలండి.
బ్రెడ్స్ని చేత్తో కూడా మనం పౌడర్లా చేసుకోవచ్చండి, బట్ మిక్సీలో అయితే మనకి కొంచెం ఈజీగా అయిపోతుంది. బ్రెడ్ హల్వా చేయడానికి కొంచెం ఫ్రెష్ బ్రెడ్ని తీసుకుని వాడినట్లయితే మనకి బ్రెడ్ హల్వా ఎక్కువ టేస్టీగా ఉంటుందండి. బ్రెడ్స్ అన్నింటినీ ఇలా మిక్సర్ జార్లో వేసిన తర్వాత వీటిని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. హల్వా ప్రిపరేషన్ కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలండి. దీనిలో 2 కప్పుల వరకు బ్రెడ్ పౌడర్ వేసుకోవాలి. బ్రెడ్స్ని గ్రైండ్ చేసిన తర్వాత 2 కప్పుల వరకు బ్రెడ్ పౌడర్ వచ్చిందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. బ్రెడ్ పౌడర్ని కలుపుతూనే ఉండాలండి. బ్రెడ్ పౌడర్ని ఇలా కొంచెం సేపు ఫ్రై చేసిన తర్వాత కొంచెం కలర్ మారుతుందండి. అప్పుడు ఈ బ్రెడ్ పౌడర్లో 1 కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. స్వీట్ తక్కువగా తినేవారు 3/4 కప్పు వరకు షుగర్ వేసుకున్నా సరిపోతుందండి. షుగర్ కొంచెం మెల్ట్ అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. దీన్ని లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. షుగర్ కొంచెం కరిగి ఈ మిశ్రమం కొంచెం గట్టిగా తయారవుతుందండి. నెక్స్ట్ అడుగంటుకోవడం కూడా స్టార్ట్ అవుతుంది. వెంటనే 1 కప్పు వరకు చిక్కని పాలు వేసుకోవాలి. లో ఫ్లేమ్ కంటే కొంచెం ఫ్లేమ్ ఎక్కువ అడ్జస్ట్ చేసుకుని ఇలా కలుపుతూ ఉడికించుకోవాలండి. దీన్ని ఉడికించేటప్పుడు గరిటతో కలుపుతూనే ఉడికించుకోవాలండి, లేకపోతే అడుగంటుకుపోతుంది. షుగర్ పూర్తిగా కరిగి ఈ మిశ్రమం కొంచెం దగ్గరగా ముద్దలా తయారవుతుందండి. ఇప్పుడు దీనిలో పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. ఇలాచీ పౌడర్ అంతా బాగా కలిసేలా ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీనిలో 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ కలుపుతూ దీన్ని బాగా ఉడికించుకోవాలండి. నెయ్యి అంతా అబ్జర్వ్ చేసుకుని ఈ మిశ్రమం గిన్నె నుంచి వేరవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. నేతిలో వేయించిన 10 జీడిపప్పుల వరకు తీసుకుని దీనిలో వేసుకోవాలి. ఈ బ్రెడ్ హల్వా టేస్ట్ చాలా బాగుంటుందండి, డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.